హలో అండి. Welcome to Swaramadhuri. ఈరోజు మనము బుద్ధ పూర్ణిమ సందర్భంగా బుద్ధుని యొక్క ఫేమస్ టెంపుల్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. One of the most famous temples in complete India అనమాట ఇది. అది మనకి మహాబోధి ఆలయం బుద్ధగయలో ఉండడం జరిగింది. దీని గురించి అసలు దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి? ఆ మహాజ్ఞాని అయిన బుద్ధుడికి ఇక్కడే జ్ఞానోదయం జరిగింది అని చెప్తూ ఉంటారు. సో, దీనికి సంబంధించి కంప్లీట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను చెప్పేస్తాను. నియర్ బై విజిటింగ్ ప్లేసెస్‌తో సహా. వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా Swaramadhuri channel tour and travel information గురించి, అలాగే మాధురి స్వరైట్ అనేది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు for travel reel content. So, Mahabodhi ఆలయం గురించి బుద్ధగయ అనేది ఎక్కడ ఉంది అంటే ఇది బీహార్ స్టేట్‌లో ఉంది. మీరు అక్కడ హిందీ ఉంటే మేనేజ్ చేసేయొచ్చు. అలాగే గూగుల్ ట్రాన్స్‌లేటర్ ఉన్నా మీరు ఈజీగా ట్రై చేసి కమ్యూనికేట్ చేసి మీరు రీచ్ అవ్వచ్చు. ఇంక ఇక్కడికి సంబంధించి one of the most famous 4 holy బుద్ధునికి సంబంధించి 4 మెయిన్ హోలీ సైట్స్ ఉన్నాయని చెప్తారు. ఆయన జీవిత ప్రయాణంలో ఆ 4 మెయిన్ హోలీ సైట్స్‌లో ఇదొకటి. ఇంత విశేషం కలిగిన ఆలయం ఇది. మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా బుద్ధునికి జ్ఞానోదయం అయిన ప్లేస్ మీరు కళ్ళారా వెళ్ళి చూసి రావచ్చు. సో, ఇది కంప్లీట్‌గా లార్డ్ బుద్ధ లైఫ్‌కి సంబంధించిన ఒక ప్రామినెంట్ ప్లేస్ అని చెప్పొచ్చు. దీన్ని చేరుకోవాలంటే మీరు ఎయిర్‌వే ద్వారా చేరుకోవాలనుకుంటే గయా అనేది 7 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంది. పాట్నా 135 కిలోమీటర్స్ అనమాట. మీరు అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. ఎయిర్‌లైన్స్ చాలా వెల్ కనెక్ట్ అయి ఉన్నాయి. క్యాల్కటాకి, బాంబేకి, ఢిల్లీకి, రాంచీ, లక్నో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్‌కి మీకు చాలా కమ్యూనికేషన్ అనేది ఈ ప్లేసెస్‌కి రీచ్ అవ్వచ్చు. అలాగే ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే గయా అనేది నియరెస్ట్ రైల్వే స్టేషన్ అవుతుంది. జస్ట్ 17 కిలోమీటర్ల దూరంలోనే మీరు చేరుకోవచ్చు. బస్ కనుక చూసుకున్నట్లయితే direct buses from Gaya, Patna, Nalanda, Rajgir, Varanasi different Bihar transportation buses అనేవి మీకు ఉంటాయి. మీరు ఈ ప్రదేశానికి ఈజీగా చేరుకోవచ్చు త్రూ బస్ కూడా. ఇంకా ఇక్కడికి సంబంధించి మనము రోడ్‌వే గనుక చూసుకున్నట్లయితే అంటే కార్స్‌లో గానీ డిఫరెంట్ వాళ్ళ ఓన్ ట్రాన్స్‌పోర్టేషన్‌లో చేరుకోవాలనుకుంటే very well connected to Gaya 17 కిలోమీటర్లు మాత్రమే. నలంద 101 కిలోమీటర్లు, Rajgir 78 kilometres, Patna 135 kilometres, Varanasi 252 kilometres, Calcutta 500 kilometres అనమాట. సో, ఈ డిస్టెన్సెస్ అనేది మీకు దూరంలో ఉంది. మీరు ఒకవేళ కనెక్ట్ అంటే డైరెక్ట్‌గా వెహికల్‌లో గానీ మీ ఓన్ ట్రాన్స్‌పోర్టేషన్‌లో రావాలి అనుకున్నా, బుక్ చేసుకొని రావాలనుకున్నా మీరు ఈ కిలోమీటర్స్ బట్టి చూసుకొని మీరు ఎలా చేరుకోవాలి, మీకు అన్నిటికన్నా బెస్ట్ వే ఆఫ్ ట్రాన్స్‌పోర్టేషన్ ఏమవుతుందని మీరు చూసుకొని మీరు టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి సంబంధించిన మన చరిత్ర ఏంటి, ఇక్కడ బుద్ధుని కి సంబంధించి ఎలాగ జ్ఞానోదయం అయింది, దానికి సంబంధించిన చరిత్ర అనేది నేను చెప్తాను. మహాబోధి విహార్ లేదా మహాబోధి ఆలయం బోధగయలో ఉన్న ప్రసిద్ధ బౌద్ధ విహార ప్రదేశం. యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా కూడా ప్రకటించడం జరిగింది యునెస్కో. ఇది క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం చెందిన ప్రదేశంగా అందరూ భావిస్తూ ఉంటారన్నమాట. దీనికి సంబంధించిన చరిత్ర ఇది. ఈ విహారాన్ని ప్రధాన విహారం లేదా మహాబోధ విహారం అని కూడా అంటూ ఉంటారు. ఈ విహార నిర్మాణం అశోక చక్రవర్తి స్థాపించిన స్తూపాన్ని పోలి ఉంటుంది. ఈ విహారంలో గౌతమ బుద్ధుని భారీ విగ్రహం కూడా ఏర్పాటు చేయబడింది. విగ్రహం పద్మాసన స్థితిలో ఉంటుంది. గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం పొందిన ప్రదేశంలో ఈ విగ్రహం ప్రతిష్ఠించడం చాలా ప్రబలంగా ఉంది. ఈ ప్రదేశం చుట్టూ చెక్కబడిన రాతి రైలింగ్ కూడా ఉంటూ ఉంటుంది. ఈ రైలింగ్ బోధగయలో కనుగొనబడిన పురాతన అవశేషం అన్నమాట. ఈ ఆశ్రమ సముదాయానికి ఆగ్నేయంలో బౌద్ధ బిక్కులు ధ్యానం చేసే సమాజ దృశ్యాలను మీరు కూడిన ఉద్యానవనం ఇవన్నీ కూడా చూస్తూ ఉండొచ్చు. విహార పరిపాలన అనుమతితో మాత్రమే సామాన్య ప్రజలు ఈ పార్క్‌లో ప్రవేశించగలరనమాట. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన 7 వారాలు గడిపిన ఈ విహార సముదాయంలో 7 ప్రదేశాలు కూడా గుర్తింపబడిందనమాట. జాతక కథలలో చెప్పిన దాని ప్రకారం బోధి వృక్షం కూడా ఇక్కడే ఉంటుంది. మనకి ఎక్కడైతే స్టోరీస్‌లో మనకి నెరేట్ చేయడం జరిగిందో, మనకి ఆ మెయిన్ ట్రీ అనేది ఏదైతే ఉందో అది ఇక్కడే ఉండడం జరిగింది. ఇది ప్రధాన విహారం వెనుక ఉన్న ఒక పెద్ద పీపల్ చెట్టు అనమాట. పీపల్ ట్రీ ఇది. ఈ చెట్టు కింద బుద్ధుడి జ్ఞానోదయం పొందాడు. ఇప్పుడు ఉన్న బోధి వృక్షం, ఆ బోధి వృక్షానికి 5వ తరం. అంటే ఇప్పుడు కూడా అక్కడ బోధి వృక్షం ఉంది. That is 5th generation tree అనమాట ఇప్పుడు అక్కడ ఉన్నది. సో ఇన్ని తరాలు చేంజ్ అయిపోయి ట్రీస్ కూడా చేంజ్ అయిపోయి నెక్స్ట్ జనరేషన్స్‌కి. సో ఉదయం పూట విహార్ గుంపులో గంట శబ్దం మనకి బాగా మనశ్శాంతినివ్వడం జరుగుతుంది. ఇక్కడికి సంబంధించిన చరిత్ర ఇదనమాట. బుద్ధుడికి జ్ఞానోదయం పొందిన తర్వాత ఈ బోధి వృక్షం ముందు నిలబడి 2 వారాల కాలం కూడా గడపడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ బుద్ధుని విగ్రహం ఈ స్థితిలోనే ఉంటుంది. ఈ విగ్రహాన్ని అనిమేష్ లోచన్ అంటారు. అనిమేష్ లోచన్ చైత్య ప్రధాన విగ్రహానికి ఈశాన్యంలో నిర్మించబడింది. సో ఇక్కడికి సంబంధించిన చరిత్ర ఇది. మనం ఏ విధంగా బుద్ధునికి ఈ ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరిగింది, ఈయనకి సంబంధించిన చరిత్ర ఏంటి అని మనం చూసుకున్నాం కదా. ఇంకా టెంపుల్ టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఉదయం 5 గంటలకి ఓపెన్ చేసిన ఆలయం 9 వరకు ఉంటుంది. నైట్ 9 వరకు మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చాంటింగ్స్ జరుగుతూ ఉంటాయి. Different different chantings at certain timings. మీరు వెళ్ళి ఈ చాంటింగ్స్లో పాల్గొనాలనుకున్నా వెళ్ళి పాల్గొనొచ్చు. 5:30 to 6 PM, 5:30 AM to 6 AM అనేది మనకి సూతా చాంటింగ్ అండ్ మెడిటేషన్ చేస్తారు. ఉదయం 5:30 గంటల నుంచి 6. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి 6:30 గంటలకి కూడా సూతా చాంటింగ్, అది మహాయాన ట్రెడిషన్లో చేస్తారు. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ట్రెడిషన్స్లో పాటించి చాంటింగ్స్ చేయడం జరుగుతుంది. Evening 6 to 6:30 PM sutta chanting చేస్తారు మహాయాన ట్రెడిషన్లో. 6:30 to 7 PM అంటే 6:30 నుంచి 7 గంటల రాత్రికి సూతా చాంటింగ్ పల్లి స్టైల్లో కూడా చేయడం జరుగుతుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాటింగ్స్ అవుతూ ఉంటాయి, సూతా చాంటింగ్స్. మీరు కావాలంటే అక్కడ మీరు ఈ టైమింగ్స్లో వెళ్తే మీరు ఆ చాంటింగ్స్ని కూడా చూడొచ్చు. And near by places to visit మనం చూసుకున్నట్లయితే ఈ బుద్ధుని ఆలయంలో మనకి బోధి ట్రీ ఉంది అండ్ గ్రేట్ బుద్ధ స్టాట్యూ కూడా ఉండడం జరిగింది. దుంగేశ్వర కేవ్ టెంపుల్ ఉంది దగ్గరలోనే. అలాగే Muchalinda lake and archaeological museum ఉంది. And Indosan Nippon Japanese temple, ఇది జాపనీస్ టెంపుల్ అనేది ఉంది. ఇదంతా జపనీస్ స్టైల్లో ఉంటుందన్నమాట టెంపుల్. మీరు కొత్త కల్చర్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్న, చూడాలనుకునే జాపనీస్ టెంపుల్కి వెళ్ళచ్చు. టిబెటన్ రిఫ్యూజీ మార్కెట్ కూడా ఉంది. ఈ మార్కెట్లో different different market items అనేవి డిఫరెంట్ డిఫరెంట్ దేశాలవి కొన్ని సంబంధించిన ఐటమ్స్ కూడా మీరు చూసుకుని తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సో చూసారు కదండి, బుద్ధగయాలో ఆయనకి సంబంధించిన ట్రీ గురించి, హిస్టరీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసారు కదా! మీరు వెళ్తే ఇవన్నీ ప్రదేశాలు సందర్శించుకుని రావచ్చు. ఇంకే ప్రదేశం గురించి తెలుసుకోవాలనుకున్న different tour and travel information గురించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సిటీస్ కానీ డెస్టినేషన్స్ గురించి కూడా మీరు నాకు చెప్పొచ్చు. నేను డెఫినెట్గా వాటి గురించి రీసెర్చ్ చేసి మీకు డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. Thank you so much for all your motivation and positive support, and thanks for watching.